హాయ్ అందరికీ, ఈరోజు ఎంతో ఇష్టంగా తినే మసాలా చాట్ని అయితే తయారు చేస్తున్నానండి. దీనికైతే మేము మార్నింగే బఠానీలను అయితే నానబెట్టుకున్నామండి. రెండు అయితే బంగాళదుంపలు కుక్కర్లో అయితే ముందుగా నానబెట్టిన బఠానీలు అయితే వేసుకున్నానండి. తర్వాత బంగాళదుంపలు కూడా కట్ చేసి అందులో వేసా. బాగా ముగ్గిన టమాటాని అయితే ఒకటి తీసుకొని ముక్కలు చేసి అందులో వేసానండి. తర్వాత కొంచెం కారం, కొంచెమేమో పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. తర్వాత అందులో 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని కుక్కర్కి అయితే మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకోవాలండి. 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలండి బాగా మెత్తగా. అమెజాన్ నుంచి అయితే పార్సిల్ వచ్చిందండి. పార్సిల్ అయితే తీసుకున్నాము. ఈ పార్సిల్ ఏంటంటే కాంబో ఆఫర్ అండి. 619 రూపాయలకండి 3 జతలు అయితే చెప్పులు వచ్చినాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. 3 కలర్స్ వచ్చినాయి. క్వాలిటీ మాత్రం బాగున్నాయి. 3 కలర్స్ పెట్టాను చూడండి. ఈ లోపు అయితే బఠానీ కుక్ అయిపోయిందండి బాగా. కొంచెం చిక్కగా కావాలంటే ఆ బఠానీని పప్పు గుత్తితో కొంచెం మెదిపితే చిక్కగా వస్తుందండి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు అయితే నూనె అయితే వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయాలండి. అవి బాగా వేగిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాని అయితే ముక్కలు చేసుకొని అందులో వేసుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ బఠానీని అయితే కళాయిలో వేసుకోవాలండి. నేను ముందే ఉప్పు కారం అన్నీ వేసుకున్నాను కాబట్టి ఇంక వేయడం లేదండి, సరిపోకపోతే వేసుకోవచ్చు. కొంచెం ఉడికిన తర్వాత స్టార్ మసాలా, ఇంకా గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ ఉడికాక కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో ఇష్టంగా తినే మసాలా చాట్ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసుకొని దానిపైన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. మేము ఈ చాట్ తినే టయానికైతే వర్షం పడుతుందండి, ఇంక చెప్పనవసరం లేదు కదా. వర్షం పడుతూ చాట్ తింటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.